హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏదో ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఏం సందేశం తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దాం. బిడ్డ, క్షమించరాని తప్పు చేస్తున్నావు తల్లి. ముక్కోటి దేవతల కోపానికి గురయ్యావు. అలాగే నీ సాయి ఆగ్రహానికి కూడా గురయ్యావు. ఇదే నీకు ఆఖరి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే నీకు పదకొండు విధాలుగా హెచ్చరించాను. పదకొండు సూచనలు నీకు కంటపడేలాగా చేశాను. ప్రతిరోజు కూడాను ముక్కోటి దేవతలు నీ ఇంటికి వస్తూ వెళ్తూ ఉన్నారు, నీ సాయితో సహా. కానీ వారి రాకను నువ్వు గుర్తించడం లేదు, గమనించటం లేదు. నిర్లక్ష్యంతోనే పక్కకు నెట్టేస్తున్నావు. వారి మీద ఏదో చెప్పాలని, ఏదో ఇవ్వాలని తహతహలాడుతూ ముక్కోటి దేవతలు సాయితో కలిసి వచ్చేస్తున్నారు, వెళ్తున్నారు. వారి రాక నువ్వు గుర్తించటం లేదు, నిర్లక్ష్యంతో నెట్టేస్తున్నావు. దానివల్ల ముక్కోటి దేవతలు కూడా ఆగ్రహించారు, నీ సాయి కూడా ఆగ్రహించారు. ఈ అవకాశం నీకు ఇది ఆఖరి అవకాశం బిడ్డ. ఈ అవకాశము వదులుకున్నావు అంటే ఇక మరొక పన్నెండు గంటలు గడిచాయి అంటే ముక్కోటి దేవతలు కూడా ఇక మళ్ళీ నీ కంటికి కనపడరు. నువ్వెంత పిలిచినా కూడా కనపడరు. ఎందుకు అంటే ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు సంకేతాలు నీకు, పదకొండు సూచనలు నీకు అందిస్తూ ఉంటే కూడా తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ. నీ కష్టాలను తీర్చాలని చెప్పి, నీ బాధలను తీర్చాలని, నీకు మంచి జీవితం ఇవ్వాలని, నీకు అదృష్టాన్ని ఇవ్వాలని, నువ్వు కోరిన కోరికలన్నిటినీ కూడా తీర్చాలని, నీకు కావలసిన డబ్బుని, సిరి సంపదలని నీకు అందించాలని ముక్కోటి దేవతలని వెంటబెట్టుకొని నీ సాయి నీ ఇంట్లోకి తిరుగుతూ ఉంటే, ప్రతిరోజు కూడా వచ్చి వెళ్తూ ఉంటే, ఎన్ని సంకేతాలు సూచనలు నీకు అందజేస్తూ ఉంటే కూడా నువ్వు గుర్తించలేకపోయావు. ఇంకా నిర్లక్ష్యంతోనే ఉండిపోయావు. ఆ నిర్లక్ష్యంతో పక్కకు నెట్టేస్తున్నావు. కానీ ముక్కోటి దేవతలు నీ సాయి కూడా ఆగ్రహించారు, కోపంతోనే ఉన్నారు. నీకు ఆఖరిసారిగా ఇస్తున్న ఈ అవకాశాన్ని కూడా వదులుకుంటావో జార విడుచుకుంటావో నీ ఇష్టం అంటూ ఈరోజు బాబాగారితో ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు? అసలు ముక్కోటి దేవతలు సాయి వెంట పెట్టుకొని రావడం ఏంటి? అసలు వారు వచ్చారు అని చెప్పి ఎలాంటి సంకేతాలు, సూచనలు మనకి అందిస్తున్నారు? నిజానికి ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఈ వీడియో మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే ఇంకా దాని అర్థం ఏంటి? ఇది మీకోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం అని, అందుకే ఇది మీ కంట మాత్రమే పడిందని అర్థం. ఎన్నో జన్మల పుణ్యం చేసుకునే ఉంటేనే ఇలాంటి అదృష్టం మీకు పడుతుంది. అలాంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. బాబాగారు ఈరోజు ఏదో చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు, ఏదో సూచించాలనే ప్రయత్నం చేస్తున్నారు, హెచ్చరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మనకు మంచి చేయాలని చెప్పి ముక్కోటి దేవతలను వెంటబెట్టుకొని వచ్చారు.
ఈ సమయంలో మనం నిర్లక్ష్యంగా ఉండి అశ్రద్ధగా ఉన్నాము అంటే నిజంగా వారిని అవమానపరిచిన వారమే అవుతాము. వారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి బాబా గారు ఏం చెప్తున్నారు అర్థం అవ్వాలి అంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే మీకు పదకొండు సంకేతాలు, పదకొండు సూచనల ద్వారా మీకు తెలియజేస్తున్నారు. అర్థం చేసుకోవటం లేదు బిడ్డ అని చెప్పి బాబా గారు అంటున్నారు. అసలు ఆ పదకొండు సూచనలు, సంకేతాలు ఏంటి తెలుసుకోవాల్సిందే. బాబాగారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక ఇక బిడ్డ, నీకు ఒకటి కాదు, రెండు కాదు తల్లి, పదకొండు సంకేతాలను, పదకొండు శుభ సంకేతాలను నీకు అందిస్తూనే వస్తున్నాను తల్లి. ఎందుకంటే ముక్కోటి దేవతలను కూడా నా వెంట పెట్టుకొని నీ ఇంటికి తీసుకొస్తున్నా. మేము ఇంతమంది వచ్చాం బిడ్డ, ఈ దేవతలందరూ నీ ఇంట్లో తిరుగుతున్నారు, నీ ఇంట్లోనే ఉన్నారు అని నడియాడుతున్నారు అని నీకు తెలియని ఎన్నో విధాలుగా తెలియజేయడానికి ప్రయత్నించారు. పరిపరి విధాలుగా ప్రయత్నించాం. నువ్వు అశ్రద్ధతో ఉన్నావు, నిర్లక్ష్యంతో ఉన్నావు, గుర్తించలేకపోతున్నావు, పండించుకోలేకపోతున్నావు. కాబట్టి నేను ఆఖరికి హెచ్చరిస్తున్నాను. ఆ హెచ్చరికను అందుకున్నావంటే, జాగ్రత్త పడ్డావు అంటే ముక్కోటి దేవతలు కూడా నీకేం చెప్పాలనుకుంటున్నారో అది నువ్వు అందుకోగలుగుతావు. ఏమి ఇవ్వాలి అనుకుంటున్నావో దానిని నువ్వు స్వీకరించగలుగుతావు. లేకపోతే ఆ తర్వాత బాధపడతావు. కాబట్టి జాగ్రత్త బిడ్డ. నీ ఇంట్లో గనక ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటే గనక ఈ పదకొండు శుభ సంకేతాలు నీకు కనిపిస్తే అవే నేను నీకు ప్రతిరోజు ఇస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం నీకు ఈ సంకేతాలు వస్తే ముక్కోటి దేవతలు నీ ఇంట్లో నివసిస్తూ ఉంటారని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. నీ ఇంట్లో వచ్చారని అర్థం చేసుకోవాలి. ఎందుకు ఆ శుభ సంకేతాలు ఏంటి, ఎలా ఉంటాయి అంటే నీకు చెప్పినా కూడా అర్థం కాలేదు. కాబట్టి ఈరోజు ఒక హెచ్చరించి మరి నేను నీకు పక్కన కూర్చోబెట్టుకొని మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలగాలని చెప్పి ఎన్నో పూజలు చేస్తూనే ఉన్నావు. అలాగే ఉపవాసాలు చేస్తున్నావు, పూజలు, నోములు, వ్రతాలు చేస్తూనే ఉన్నావు, ఇన్ని చేస్తూనే ఉన్నావు. అంటే దేవతలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాల కోసం. అయితే నీ పూజకు మెచ్చి, నీ మంచి మనసుకు మెచ్చి, నీ సాయితో పాటుగా ముక్కోటి దేవతలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక ఏం ఏదైనా ఇవ్వాలని మనసులోనే తలిచారు. నన్ను ఇంతలా ఆరాధిస్తున్నావు కదా, నన్ను ఇంతలా తలిస్తున్నావు కదా అని చెప్పి ఎంతో సంతోషపడిపోయారు. కానీ నువ్వు కృప నీపై ఉందని సంకేతాలను ఇస్తున్నా కూడా నీకు అర్థం కావటం లేదు. నువ్వు పూజ చేసినప్పుడు నీ ఇంట్లో ముక్కోటి దేవతలు కూడా నీతో పాటుగా ఉంటారు. ముక్కోటి దేవతలు నీ ఇంట్లో ఉండడం వలన నువ్వు దానిని అనుభూతి చెందడం ప్రారంభించావు. కొన్నిసార్లు నువ్వు దానిని చూడవచ్చు కూడా. కానీ ముక్కోటి దేవతలు నీ ఇంట్లో నివసించే కొన్ని తప్పుల కారణంగా తిరిగి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది?
అసలు నువ్వు చేసే పూజలు చేసిన కొన్ని రోజుల తర్వాత పూజలు చేయడం ఆపేస్తూ ఉంటావు. కొంతకాలంగా పూజలు చేసి మధ్యలో ఆపేస్తావు. ఇది ముక్కోటి దేవతల ఆశీర్వాదాలను కూడా నీకు తెలిగించగలదు. అందుకే నిరంతరం కూడా దేవతలను పూజిస్తూ ఉండాలి. దైవనామస్మరణ చేసుకోవాలి. ముక్కోటి దేవతలు నీ ఇంట్లో ఉంటే కొంతమంది ఇలా ఉంటారు, కానీ దీన్ని అసలు కూడా గ్రహించలేకపోతున్నారు. నువ్వు కూడా ఇలాగే చేస్తున్నావు. అయినప్పటికీ కూడాను ముక్కోటి దేవతలను నేను ఎందుకు చూడలేకపోతున్నాను, నేను ఎందుకు ఇంత పూజ చేస్తున్నాను కదా, అలాంటి మాటలు అలాంటి చర్యలు కూడా ముక్కోటి దేవతలు కోపానికి, నీ సాయి కోపానికి కారణమవుతారు. బిడ్డ, నేను ఎందుకు చూడలేకపోతున్నాను, ఎందుకు కనిపించరు అని చెప్పి ఎప్పుడు కూడా నిందించకు. నువ్వు పూజలు చేసిన చేసి పూజలు అయినా సరే, సేవ అయినా సరే భక్తితో మనస్ఫూర్తిగా ఇష్టంతో ఉండాలి తల్లి. అప్పుడే ముక్కోటి దేవతలు స్వీకరిస్తారు. కాబట్టి ఈరోజు నువ్వు నీ ఇంట్లో దేవుడు నివసిస్తున్నాడని తెలుసుకొని సంకేతాలు ఇప్పుడు మరొకసారి కూడా చెప్తాను. ఇంతవరకు నీకు చెప్పకుండా చూపిస్తున్నా కూడా నీకు అర్థం కావటం లేదు. అందుకే చెప్పి మరి ఈరోజు చూపించబోతున్నాను. వాటిని ఎలాగైనా సరే గుర్తుపెట్టుకో బిడ్డ. ఆ సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసా? రాత్రి నిద్రపోయే బ్రహ్మ ముహూర్తంలో మేలుకున్నప్పుడు అది ఒక సంకేతంగా గుర్తుంచుకో. ఇక నిద్ర ప్రతిరోజు ఈ సమయంలో మెలకువ వస్తుంటే అది ముక్కోటి దేవతల నుండి వచ్చిన సంకేతంగా భావించాలి. దానితో పాటుగా నువ్వు ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో ఆలయంలో పూజ చేస్తున్నట్టు లేదా మంత్రాలు వినిపిస్తున్నట్టుగా వస్తే అది కూడా నీ ఇంట్లో ఉన్నాడు దేవుడు, ముక్కోటి దేవతలు నీ ఇంట్లో ఉన్నారని, సాయి నీ ఇంట్లో ఉన్నాడని సంకేతం. బ్రహ్మ ముహూర్తంలో నీకు శంఖ శబ్దం, మంత్రాల శబ్దం, గంటల శబ్దం, ఎవరైనా సరే నీకు దైవనామస్మరణ చేస్తూ ఉన్నట్లు ఏ పేరైనా సరే వినని వినబడని అది కూడా ఏంటి అంటే నీకు ముక్కోటి దేవతలు నీ ఇంట్లో ఉన్నారు అనడానికి సంకేతం. అలాంటి శబ్దం విన్నట్లయితే మరి ముక్కోటి దేవతలు నీ ఇంటికి వచ్చారని చెప్పే మరొక సందేశం. నీకు ఉదయం స్నానం చేసి సిద్ధమైనప్పుడల్లా కూడా నీకు వేరే వాసన వస్తుంది, ఒక పరిమళం వస్తుంది. అది ఒక వింత వాసన. నీ ఇంట్లో ఎవరు దీనిని అమ్ము అనుభవించరు, కానీ నువ్వు మాత్రమే అనుభవిస్తావు. అలాంటి ఒక వాసన, ఇది వరకు నువ్వు ఎన్నడూ చూడని వాసన, ఒక పరిమళం. ఈ పరిమళం ఏంటి అని నువ్వు ఎంత ఆలోచించినా నీకు అర్థం కాదు. నువ్వు ఎక్కడ ఇదివరకు కని విని ఎరగనటువంటి ఒక పరిమళం. అలాంటి పరిమళాన్ని నువ్వు అనుభవిస్తావు. అది కూడా నువ్వు మాత్రమే, ఇంకెవరికి కూడా అనుభవానికి రాదు. ఇది ఏ పరిమళం ద్రవ్యం వాసన కాదు, ఏ ధూపదీప సువాసన లేదు, మరి ఇతరే వస్తువులు సువాసన కాదు. నీ ఆలయం దగ్గర నుండి వచ్చే ఒక వింత వాసన నీకు మాత్రమే వస్తుంది. నువ్వు ఇంటి ఆలయం దగ్గరికి ఎంత ఎక్కువగా వెళితే అంత ఎక్కువగా ఆ వాసన పరిమళం అనేది నీకు వస్తుంది, నువ్వు అనుభవిస్తావు.
ఈ వాసన, ఈ పరిమళం దేవుళ్ళలో మరియు దేవతల వాసన తల్లి. నీ ఇంట్లో ముక్కోటి దేవతలు నీ సాయి నివసిస్తున్నాడని నీకు తెలియజేస్తుంది. అలాగే ఇంట్లోకి ప్రతికూల శక్తి వచ్చినప్పుడు నీ ఇంట్లో దుర్వాసనకు నువ్వు అనుభూతిని చెందుతావు. అలా చెడు శక్తులు నీ ఇంట్లో ఉన్నప్పుడు చెడు వాసన అనేది నువ్వు అనుభూతి చెందుతావు. ఆ వాసన నీవు అనుభూతి చెందడం ప్రారంభిస్తావు. ఈ వాసన కానీ ఈ పరిమళం చాలా బాగుంటుంది బిడ్డ, మనోహరంగా మరియు దేవిగా ఉంటుంది. నువ్వు పూజకు వెళ్ళినప్పుడల్లా కూడా అది నీ మనసును పూర్తిగా ఆకర్షిస్తుంది. అంతేకాదు, ఆ సమయంలో ఒక పిల్లి, ఆవు లేదా ఏదైనా సరే సన్యాసి మీ తలుపు వద్దకు వస్తాడు. ఇలా నీకు వారానికి రెండు, మూడు, నాలుగు రోజులు నాలుగు సార్లు నిరంతరం జరుగుతూ ఉంటే ముక్కోటి దేవతలు నీ సాయి నీ తలుపు తడుతున్నాడని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆవు తల్లి రూపం, కుక్కను కూడా భైరవ బాబాగా పిలుస్తారు. అలాగే ఎవరైనా సరే బిచ్చగాడు వస్తే అతను కూడా ఏదో ఒక దేవుడి రూపంలో వస్తున్నాడని నువ్వు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు నీ సాయి వచ్చాడు, నీ సాయి భిక్ష స్వీకరించి నీ కర్మలన్నీ కూడా తీసుకుంటున్నాడు, నీకు పుణ్యాన్ని ఇవ్వబోతున్నాడని నువ్వు అర్థం చేసుకో. అలాగే నువ్వు వారిని ఎప్పుడు తరిమి కొట్టకూడదు, సంతృప్తి పరచాలి. అంటే నువ్వు వారికి ఆహారం ఇవ్వాలి, వారిని గౌరవించాలి. డబ్బు లేదా తినడానికి ఏదైనా ఇవ్వడం, దానం చేయడం, ఆహారం పెట్టడం వంటివి, వస్త్రదానం కానీ ఇలా నీకు తోచిన విధానంగా నీవు దానం కానీ ఏదో ఒక దానం చేసి పంపి ఒట్టి చేతులతో పంపకు. రాత్రి నిద్రలో నీకు పదే పదే కలలో వస్తుంటే మరియు నీ కలలో ఆలయం లేదా దేవుని విగ్రహం లేదా ఫోటో కనిపిస్తే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? ముక్కోటి దేవతలు నీ సాయి ఆశీస్సులు నీపై ఉండాలని అర్థం. చాలాసార్లు నువ్వు ఏదైనా తీసుకోవడానికి ముందుగా సాగుతూ ఉంటావు, కానీ దానికి తీసుకునేటప్పుడు దాని గురించే నీ మనసులో కొంత సందేహం వస్తుంది. అంతా బాగానే ఉన్నా ఆ నిర్ణయం తీసుకోకుండా నన్ను ఆపేది ఏదో జరుగుతుంది అంటే నువ్వు ఏదో ఒక దైవశక్తి ఆశీర్వదించబడాలని అర్థం. ముక్కోటి దేవతలు సాయి ఆశీర్వాదాలు నీపై ఉండాలని అర్థం. అలాగే ధనవంతురాలైన పేదవారైన ప్రతి చోట కూడా నీకు గౌరవం ఉంటుంది, దాని అర్థం. తక్కువ పని చేసిన తర్వాత ఎవరైనా సరే ఎక్కువ విజయాన్ని సాధిస్తే అది కూడా ముక్కోటి దేవతల దయకు సంకేతం. ముక్కోటి దేవతలు వారి అష్ట కష్టాల నుంచి రక్షించబోతున్నారని కూడా సాయి ఎవరి పట్ల సంతోషంగా ఉంటారో వారి ప్రతి పరిస్థితుల్లోనూ సర్వ తన జీవితంలో దుఃఖం ఉన్న ఎల్లప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు. ఆ దుఃఖాన్ని అంతగా బాధించకుండా చేస్తారు. అలాగే ఎటువంటి సమస్యలకైనా భయపడాల్సిన అవసరం ఉండదు. ప్రతి సమస్యను సులభంగా అధిగమించగలుగుతారు. గుడ్లగూబలా కనిపించిన అది లక్ష్మీ అమ్మ రాకకి సంకేతం బిడ్డ. ఎందుకంటే ముక్కోటి దేవతలు ఎంత ముఖ్యమైన తల్లి లక్ష్మీ అమ్మ.
లక్ష్మీ అమ్మ గుడ్లగూబ కనిపించిందంటే కొన్నాళ్ళలో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. గుడ్లగూబను లక్ష్మీ అమ్మ వాహనంగా భావిస్తారు. అందువల్ల ఆమెకి ఎక్కడైనా గుడ్లగూబను చూసినట్లయితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అమ్మ తన వాహనాన్ని ముందుగానే నీ దగ్గరికి పంపిస్తుంది. ఆ తర్వాత డబ్బుల మూటలతో, సిరి సంపదల మూటలతో, గల్లు గల్లున గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం చేసుకో. నీకు ఎక్కడైనా సరే కానీ అకస్మాత్తుగా నువ్వు అనుకోకుండా నీకు లక్ష్మీ అమ్మ నీ ఇంట్లోకి వస్తుందని అర్థం చేసుకో. లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ప్రజల ఆహారపు అలవాట్లను మారటం ప్రారంభిస్తాయి. అలాంటి ఇళ్లలో ప్రజలకు ఆకలి తక్కువగా ఉంటుంది. ప్రత్యేకత ఏంటంటే అక్కడ అలాంటి వారికి తక్కువ ఆహారం కూడా సరిపోతుంది. అంతేకాకుండా అలాంటి ఇళ్లల్లోనే వ్యక్తులు మత్తు పదార్థాలు మరియు మాంసాహారానికి దూరంగా ఉండడం ప్రారంభిస్తారు. ఇది వరకు ఒకవేళ ఇలాంటి దుర్వ్యసనాలకు లోనై ఎవరు చెప్పినా ఏది చేసినా మానకుండా వినకుండా ఉన్నవారు కూడా ఒక్కసారిగా మారిపోతారు. వారిలో ఒక్కసారిగా మార్పు అనేది ప్రారంభమైపోతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి పరిశుభ్రతను చాలా ఇష్టపడుతుంది తల్లి. శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనితో పాటు శుభ్రం చేయడానికి ఉపయోగించే చీపురును కూడా లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతారు. అమ్మకు ఎంతో ఇష్టమైనది. ఉదయం సాయంత్రం ఇంటి బయట ఎవరైనా ఊడుస్తున్నట్టుగా మీరు వెళ్ళినట్టుగా పని విజయం అయితే లభిస్తుంది బిడ్డ. ఇది చాలా శుభ సంకేతంగా మీరు భావించాలి. అలాగే శంఖం, శంఖానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది తల్లి. శంఖనాదం ఎక్కడైతే ఉంటుందో అక్కడ శుభ సంకేతం. ఇది మాత్రమే కాదు తల్లి, శంఖం యొక్క శబ్దం కూడా చాలా చాలా పవిత్రమైనదిగా భావించాలి. కాబట్టి ఏదైనా సరే శుభ సందర్భంలో పూజలు శంఖాన్ని ఊదుతుంటారు. ఉదయం నిద్ర లేవగానే శంఖ శబ్దం వింటే అది చాలా శుభ సంకేతంగా నువ్వు భావించాలి. ఉదయం నిద్ర లేవగానే శంఖ శబ్దం వినిపించటం వల్ల లక్ష్మీదేవి నీ ఇంట్లోకి గల్లు గల్లున వచ్చేస్తుంది. వచ్చిందని నువ్వు భావించి తీరాల్సిందే. నీకు వరుసగా మూడు రోజుల నుండి బయటకు వెళ్ళేటప్పుడు నీలకంఠుని నేను చూసినట్లయితే ముక్కోటి దేవతలు నీ వరం విన్నారని అర్థం చేసుకోండి. సాయి అనుగ్రహించాడని అర్థం చేసుకో. నీ పెద్దల ఆశీర్వాదాలు నీతో ఉన్నాయని అర్థం చేసుకో. నీలకంఠ పక్షిని చూడడం మహాదేవుడి ఆశీస్సులకు సంకేతం తల్లి. అలాగే ఒక తెల్ల ఆవు నీ ఇంటి ముందుకు తరచూ రావడం ప్రారంభిస్తే, లేదా ఒకరోజు తెల్ల ఆవు నీ ఇంటి ముందు వచ్చి దాని దూడకు పాలు ఇస్తూ ఉంటే ఆ దూడ పాలు తాగితే అది నీపై నీ దేవత ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు, నీ సాయి ఆశీస్సులు నీ మీద కురవబోతున్నాయని అర్థం చేసుకో. అంతటి అద్భుతమైన సన్నివేశం బిడ్డ. ఈ సంఘటన నీ ఇంటి ముందు జరిగింది అంటే నీకు మహారాజ యోగం పట్టినట్టే.
వచ్చే ఏడాదికి నీకు కుబేర స్థానంలో నువ్వు ఉంటావు అనడానికి ఎలాంటి సందేహము కూడా లేదు. అంతటి అద్భుతమైన అదృష్టాన్ని నీ సాయి నీ సొంతం చేయబోతున్నాడు బిడ్డ. అందుకే జాగ్రత్తగా ఉండు, మేలుకొని ఉండు. ప్రతి ఒక్కటి కూడా అందుకోవాలి. ప్రతి ఒక్కటి సూచన సంకేతాన్ని నువ్వు అందుకొని తీరాలి. ఇంత అత్యద్భుతమైన సూచనలు సంకేతాల్లో నువ్వు వదులుకుంటున్నావు, నిర్లక్ష్యంతో ఉన్నావు, నీకు అర్థం కావటం లేదు. నా బిడ్డ గందరగోళంలో ఉంది, తెలియజెప్పాలని సాయి నీకు ఈరోజు ఉరుకుల పరుగుల మీద వచ్చేసి అన్నీ కూడా నేను చెప్తున్నాడు. జాగ్రత్తగా మనసు పెట్టి నీ దృష్టి పెట్టి నువ్వు విని తీరాల్సిందే. అలాగే నువ్వు పూజలు మరియు మరియు విజయవంతం అవుతున్నాయి అంటే నీ జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోతున్నాయని అర్థం. అలాగే ముక్కోటి దేవతల్లో నీ సాయి నీ కష్టాలన్నింటినీ కూడా తొలగించబోతున్నాడని అర్థం. ఇంటే ప్రధాన ద్వారం చుట్టుపక్కల ఒక పక్షి గూడు కట్టుకుంటుంది. చాలా చాలా శుభ సంకేతంగా భావించాలి. త్వరలోనే నీకు సొంత ఇల్లు లేకపోతే ఒక రాజ భవనాన్ని నువ్వు కట్టబోతున్నావని అర్థం. నీ పూజకు విజయమైంది అనడానికి ఒక సంకేతం. పొరపాటున కూడా పక్షులను మరియు వాటి పిల్లలను బాధపడకు తల్లి. బదులుగా వాటి కోసం ఏదైనా తినడానికి పెట్టి, తిండి గింజలు పెట్టు, నీరును పెట్టావు. నువ్వు పూజ చేసినప్పుడు చాలా భావోద్వేగానికి గురై నీ కళ్ళ నుండి కన్నీళ్లు రావడం ప్రారంభిస్తే అది నీ సాయి నీకు పూజను అందుకుంటున్నాడు. సాయి ఆశీస్సులు నీ మీద ఉంటాయి. ముక్కోటి దేవతల ఆశీస్సులు నీ మీద ఉన్నాయి. నీ హృదయం పిలుపు నీ సాయికి వినబడింది, ముక్కోటి దేవతలకు వినబడింది. అలాగే నీ పూజ ఏదైతే ఉందో దానికి సంతృప్తులయ్యారు అని నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగే నువ్వు పూజ చేసి ఇంటి నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఎక్కడ కోతుల గుంపులు నీకు కనిపిస్తాయి. కోతుల గుంపు వెళ్ళినప్పుడు చూసినట్లు అంటే నీకు హనుమయ్య ఆశీర్వాదం అనేది నీ మీద ఉందని అర్థం చేసుకోవాలి. హనుమంతుడు నీకు ఉన్న కష్టాలను దూరం చేయబోతున్నాడని అర్థం చేసుకోవాలి. నీ పూజ హనుమయ్యకు చేరిందని చెప్పి నువ్వు భావించాలి. అలాగే నీ పట్ల దయతో ఉన్నాడని నువ్వు భావించాలి. కోతులకు ఆహారం పెట్టడానికి ప్రయత్నించు తల్లి. నీ ఇల్లు ఎలాంటి అగరబత్తులు లేదా ఎలాంటి సువాసనలు వెదజల్లేవి లేకపోయినా కూడా చాలా మంచి తాజాగా అనిపిస్తూ సువాసనలు వెదజల్లుతూ ఉంటే ముక్కోటి దేవతలు నీ సాయి నిన్ను ఆశీర్వదించారు. అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. త్వరలో నీ జీవితం మారబోతుందని అర్థం చేసుకో. పూజా సమయంలో ఇంటికి అతిథి రావడం కూడా సాయి నీ పూజను అందుకున్నాడు. ముక్కోటి దేవతల ఆశీర్వాదం నీ మీద ఉంది. ఆ సమయంలో ఇచ్చిన అతిథిని నీకు ఏదైనా బహుమతి ఇస్తే అది నీ పంట పండిపోయినట్టే, నీ దశ తిరిగిపోయినట్టే. అంటే ముక్కోటి దేవతల దగ్గర నుంచి, నీ సాయి దగ్గర నుంచి ఏదో ఒక కానుక నీకు అందినట్టే, నీకు రాబోయే రోజులలో శుభం జరుగుతున్నట్టే నువ్వు భావించు తల్లి. అలాగే ఈ సమయంలో నువ్వు వెలిగించిన ఆ దీపం జో అకస్మాత్తుగా వేగంగా మండటం ప్రారంభిస్తే నీ పూజ విజయవంతమైందని, ఎవరికి చేరాలో వారికి చేరిందని, భగవంతుడు దయతో, ముక్కోటి దేవతల దయతో త్వరలోనే నీ కష్టంలో ముగిసిపోతాయని కూడా అదృష్టం రాబోతుందని, నీ జీవితం వెల్లుబాటు పడుతుందని అర్థం. కాబట్టి నువ్వు కష్టాలని నీకు ముగిసిపోతాయని, రాబోతున్నాయని, నీ జీవితం వెలుగుబాట పడుతుందని అర్థం. నువ్వు తరచుగా తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య అంటే బ్రహ్మ ముహూర్తంలో మేలుకుంటూ ఉంటే ముక్కోటి దేవతలు సాయి నీ భక్తికి సంతోషిస్తున్నారని అనడానికి ఇదొక సంకేతం. ఆ సంకేతంలో నిన్ను లేపుతున్నారు, నిన్ను మేల్కొల్పుతున్నారు. నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది. నీకు శుభ సంకేతాలు రాబోతున్నాయి, నీకు అదృష్టం రాబోతుంది. లే లే లేచి అందుకో, నన్ను నిర్లక్ష్యం చేయకు, బద్ధకంగా ఉండు అని నేను తట్టి లేపడానికి నీ సమయంలో నీకు మెలకువ వస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి రాత్రి పూట అకస్మాత్తుగా పదే పదే మేలుకుంటూ ఉంటే దానికి ఒక చిన్న విషయంగా అసలు భావించకు బిడ్డ. దీని వెనకాల ఎంతో అర్థం కూడా దాగి ఉంటుంది. ఒక వ్యక్తికి పదే పదే ఎందుకు మెలకువ వస్తుంది? ఈ రాత్రి శుభప్రదంగా భావించాలి. తెల్లవారుజామున మూడు గంటల నుండి దేవతలు మరియు ముక్కోటి దేవతలు కూడా శక్తులు మేల్కొంటాయి. ఈ సాయి శక్తి మేల్కొంటుంది. ఆ దేవతలు, ముక్కోటి దేవతలు నీ సాయి నీతో ఏదో చెప్పాలనుకుంటున్నటువంటి ఒక విషయం ఉంటుంది. అటువంటి పరిస్థితులలో పదే పదే నీకు మెలకువ అనేది రావడం జరుగుతుంది. నువ్వు మేలుకోవడం అనేది జరుగుతుంది. తెల్లవారుజామున మూడు గంటల తర్వాత నుండి కోరుకునే వరం ఎన్నటికీ కూడా వృధా కాదు బిడ్డ. ముక్కోటి దేవతలు నీ ప్రార్థనలు ఖచ్చితంగా కూడా వింటారు. నీ కళ్ళు ఎత్తైన శిఖరాలను అక్కడ నుండి ప్రవహించే జలపాతాన్ని చూసి ఆ నీటిని తాగితే నువ్వు ఖచ్చితంగా కూడా విజయానికి విజయం మెట్లు ఎక్కుతున్నావని నువ్వు అర్థం చేసుకో. నువ్వు నీ విద్యను సరిగ్గా ఉపయోగించడం ద్వారా నీ కుటుంబాన్ని పోషించగలిగితే అది పూర్తయి ముక్కోటి దేవతల కృప ఫలితమే. చాలామంది చదువుకున్న తన విద్యను సరైన దిశలో ఉపయోగించలేక వృధా చేసుకుంటున్నారు బిడ్డ. అలాగే భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఈ స్థాయాన్ని సాధించగలుగుతాం. చెడు ఆరోగ్యం మీ శరీరాన్ని ప్రభావితం చేయడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా దిగజార్చుతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు తమ ఆరోగ్య స్థితిని కాపాడుకోవాలి. నీకు జీవితంలో మంచి జీవిత భాగస్వామి అంటే అది కూడా దేవుడి ప్రత్యేక కృపకు సంకేతం. ముక్కోటి దేవతల్ని సాయి కృప నీ మీద ఉన్నప్పుడే నీ మంచి జీవిత భాగస్వామి కూడా నీ జీవితంలోకి వస్తారు. జీవిత భాగస్వామి నీ జీవితంలోని సంతోష పెట్టడమే కాకుండా నీ జీవితంలోని ప్రతి ఒడిదుడుకులను కూడా మద్దతుగా నిలుస్తారు. కానీ జీవిత భాగస్వామి తప్పు చేస్తే జీవితం కష్టాలు మరియు తగాదాలతో నిండిపోతుంది. అది ఎప్పుడు అవుతుంది? నీ మీద భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ కాబట్టి జాగ్రత్త. అంతేకాదు బిడ్డ, కలలో నువ్వు ఏ దేవుడిని దర్శనం చేసుకున్నా, ఏ దేవత దర్శనం చేసుకున్నా, నీ సాయి దర్శనం చేసుకున్నా అది నీ అదృష్టంగా చెప్పుకోవాలి, భావించాలి. కలలో భగవంతుడిని దర్శించుకోవడం అంటే అంత సులభమైన విషయం ఏమీ కాదు బిడ్డ. నీ కష్టాలు తీరే రోజు వస్తే మాత్రమే, నీకు తలరాత మారే రోజు వస్తే మాత్రమే, నీకు అదృష్టం పట్ట రోజు వస్తే మాత్రమే, నీ పూజలను ముక్కోటి దేవతలు నీ సాయి అందుకున్న రోజు మాత్రమే నీకు అదంతా కూడా సాధ్యమవుతుంది బిడ్డ. అర్థమైంది కదా నీ సాయి ఏం చెప్పాడో, నీకు ఎలాంటి సూచనలు అందివ్వగలడో. ఎంతకాలం కూడా నీకు వస్తూనే వచ్చాను, నీవు గుర్తించలేకపోయావు, అర్థం చేసుకోలేకపోయావు. ఈ రోజైనా సరే ఆఖరి అవకాశాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా, అన్నిటినీ కూడా గుర్తు చేసుకో తల్లి. ఇలాంటి సంకేతాలు, సూచనలు ఇప్పుడు నీకు గనక జరుగుతూ ఉంటే ఖచ్చితంగా కూడా ముక్కోటి దేవతలు నీ సాయి నీ మీద తన కృపను చూపిస్తున్నారు, తన ఆశీస్సులని నీ మీద ఉంచుతున్నారు. ఇటువంటి సమయంలో కూడా నీకు ఏది కావాలో అది నువ్వు కోరుకో. నీ జీవితానికి ఏది అవసరమో దాన్ని కోరుకో. నీ జీవితాన్ని మార్చుకో, నీ భవిష్యత్తులో మార్చుకో. అలాగే ముక్కోటి దేవతలు నీ సాయి నీ ఇంట్లో ఉన్నారు, తిరుగుతున్నారు కదా అని అనవసరమైన అత్యాశకు పోయి ఏది కోరుకోకు. నీకు ఏది అవసరమో అది కోరుకో. దానికి పదింతలు నీకు ఇవ్వాలి అనిపిస్తే వారే నీకు అప్పచెప్తారు. నీకు రావాల్సింది నీకు రాకుండా ఏది కూడా ఆగదు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం చేయకు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని చెప్పి భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి.